సితార చేసిన యాడ్పై సెన్సేషనల్ కామెంట్స్ తీసుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సితార గురించి మనకందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. సెలబ్రిటీ చిల్డ్రన్స్లలో పేరు ప్రఖ్యాతులుగాంచింది. అతి తక్కువ టైంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది సితార. అయితే రీసెంట్గా మరొక బ్రాండ్ అంబాసిడర్గా వెలుగులోనికి వచ్చినట్లుగా తెలుస్తుంది. మరొక జ్యువెలరీ యాడ్తో మరి ప్రేక్షకులకు ముందుకు వచ్చింది సితార. ఇక అదంతా చూసిన జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. నిజంగా సితార చాలా చాలా గ్రేట్. మరి అప్పట్లో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా త్వరలోనే చదువు పూర్తయిన తర్వాత హీరోయిన్గా ఎంట్రీ ఇస్తుంది సితార అని కూడా మాట్లాడుకొచ్చారు. ఇక ఇవన్నీ పక్కకు పెడితే జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు మాత్రం అందరినీ కూడా షాక్ గురి చేశాయని చెప్పాలి. నిజంగా సితార చాలా చాలా గ్రేట్. ఈ ప్లేస్లో గౌతమ్ ఉండాలి, గౌతమ్ ప్లేస్లో సితార ఉండాలి. తనే చాలా పబ్లిక్గా మరి అందరితో పాటు తన తండ్రికి ఎంత అయితే క్రేజ్ ఉందో, సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఎంత క్రేజ్ ఉందో సితార కూడా అంతే ఉంది. తండ్రిని మించిన తనయురాలులాగా మంచి పేరు తెచ్చుకుంది సితార. పలు బ్రాండ్ అంబాసిడర్గా ఇలా చేయడం నాకైతే సంతోషమే. ఇక తాను ఇలా చేసినవన్నీ కూడా అనాథ పిల్లల కోసం ఖర్చు చేయడం ఇంకా చాలా చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.